Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, ఈరోజు మహాశివరాత్రి. మా యూట్యూబ్ ఛానల్ సభ్యులు, మా మిత్రులు, మా సబ్స్క్రైబర్సు ఎవరెవరు ఒక పొద్దుంటుర్రో, ఎవరెవరు ఏ గుళ్ళకు పోతున్నారో ఆ శివయ్య దర్శనానికి అందరికీ ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని, ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఫోన్ క్లారిటీ బాగలేదు కొద్దిగా. అందరు నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి వీడియో అంటారు. మా ఇంట్లో అయితే ఇందాకనే పూజలు స్టార్ట్ అయినాయి. కొద్దిసేపు అయిన తర్వాత మేము కూడా గుడికి వెళ్తాం. కానీ ఈ మధ్యలో నేను ఎంత మంచి ఫుల్ వీడియోలు పెట్టినా కానీ ఎవరు నా వీడియోలు చూస్తలేరు ఫ్రెండ్స్. ఎందుకు అర్థమవుతలేదు, వీడియో క్లారిటీ లేదైనా. నా సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు, ఎవ్వరు ఇట్లా వీడియో ఓపెన్ చేసి చూస్తలేరు, అది ఎంతో అర్థమవుతలేదు. కొద్దిగా నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ కృష్ణాంకులు జర సపోర్ట్ చేయండి, జర ముందుకు తీసుకెళ్ళండి, ఎందుకంత బాధ పెడుతున్నారు. అలాగే మీరందరూ కూడా ఈ పండుగనే కాకుండా ప్రతి పండుగ ప్రతి సంవత్సరం అందరూ ఆనందంగా సంతోషంగా గడపాలని ఆ భగవంతుని ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మా ఇంట్లో అయితే ఇప్పుడే పూజలు స్టార్ట్ అయినాయి. మా ఇంటి ఆమె నా స్కూటీ ఫ్రెండ్స్ చూడండి, Veerla Krishna two YouTube channel. అబ్బా గ్యాస్ అయిపోయిందంట ఫ్రెండ్స్, ఏం చేయాలి? పండుగ మంగళనే గ్యాస్ అయిపోయింది. ఈరోజు శివరాత్రి, ఈరోజే గ్యాస్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ కురకాలి. ఎంతో వర్షం అనేది. జర నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను మస్తు బాధ పెడుతుర్రు. మంచిగా యూజ్ వచ్చినాయి ఈ రెండు నెలల నుంచి, అసలు యూజ్ అనేటివే లేవు ఫ్రెండ్స్. కంటెంట్ తీసి పెట్టినా అసలు యూజ్ అనేవి లేవు, ఏమర్థం అవుతలేదు. స్టార్ట్ చేసేటప్పటి నుంచి మొన్నటి దాకా మంచిగా వచ్చినాయి యూజ్. ఎంత పెద్ద ఫుల్ వీడియోలు పెట్టినా కానీ అసలు యూజ్ వస్తలేవు.
సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఎవరిని నేను అడగలేదు. ఫస్ట్ టైం ఈరోజు పండుగ పూట మిమ్మల్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత కష్టపడినా సరే యూట్యూబ్ నుంచి ఆ యూట్యూబ్ ప్లే బటన్ సంపాదించాలన్నది నా గోల్ ఫ్రెండ్స్. ఎంత కష్టపడినా సరే నేను ఆ ప్లే ప్లే బటన్ సంపాదించాలి, అదొకటే నా కోరిక. నా కోరిక నెరవేరుతుందా నెరవేరదా నెరవేరదా అని చాలా టెన్షన్ ఉంది ఫ్రెండ్స్. నాకు నేను చేసే ప్రతి ఫుల్ వీడియో ఎవరు సరిగ్గా చూస్తలేరు. కంప్లీట్గా చూస్తే నాకు వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. ఆ వాచ్ అవర్స్ పెరగాలి. నా వీడియో ఎవరు సరిగ్గా చూస్తలేరు, ఎందుకో నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే నన్ను ఎక్కిరించిన వాళ్ళకు నేను బుద్ధి చెప్పాలి. నన్ను చాలామంది ఎక్కిరించారు, నీతో ఏమవుతుందిరా అని. అందుకే ఎంత కష్టపడినా సరే యూట్యూబ్ కానీ ప్లే బటన్ సంపాదించాలి, బుద్ధి చెప్పాలన్నదే నా కోరిక. నన్ను చాలామంది ఎక్కిరించారు ఫ్రెండ్స్. ఎంతమంది ఎక్కిరించినా నేను ముందుకే సాగుతున్నా, కానీ వెనకడుగు మాత్రం వేస్తలేను. మీరున్నారని ధైర్యం మీదనే నేను ముందుకు వెళ్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శివరాత్రి. మళ్ళా నా స్టోరీ చెప్పి మిమ్మల్ని బోరు పెట్టాలనుకున్నారు. సరే, మళ్ళొకసారి చెప్తున్నా, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను గుడికి పోయి వస్తాను, అట్లా ఆడ కూడా ఒక చిన్న వీడియో తీసి చూపిస్తాను.
అయ్యా యూట్యూబర్ అంకుల్, నేను పెద్ద ఫ్యాన్ అంకుల్.
ఓకేనా ఫ్రెండ్స్, మరి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మరొకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో ఫుల్ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు చివరి వరకు చూస్తే నాకు వాచ్ అవర్స్ పెరుగుతుంది, నేను ప్లే బటన్కు దగ్గర అవుతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.